Hi guys, welcome back to my channel. Yesterday night ఫుల్గా క్యాంప్ ఫైర్లో ఎంజాయ్ చేసి క్యాంప్ ఫైర్ అయిపోయిన తర్వాత మళ్ళీ చలి మొదలవడంతో ఎవరికారు టెంట్లోకి వెళ్ళి పడుకున్నాం. ఒక 5, 5:30 అవుతుంది అనుకుంటా. అప్పుడే జనాలు అయితే అందరూ పైకి వచ్చేస్తున్నారు. మేము కూడా లెగడం స్టార్ట్ చేసాం. నెమ్మదిగా లేచి టెంట్ బయట నుంచి వచ్చి ఆ వ్యూని అయితే ఎంజాయ్ చేయడం మొదలెట్టాం. మొత్తానికి సన్ రైజ్ అయితే అయిపోయింది. చుట్టూ చూడండి అసలు వ్యూ పాయింట్ ఎంత బాగుందో. పైకి వచ్చిన ప్రతి ఒక్కరైతే మమ్మల్ని చూసి షాక్ అయిపోయారు. అసలు నైట్ వీళ్ళు ఎలా పైకి ఎక్కారు, ఇక్కడికి వచ్చి క్యాంప్ ఫైర్ ఎలా వేసుకొని నైట్ అసలు ఎలా స్టే చేశారు అని. వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ అందరూ మన సైడ్ వాళ్ళు అయితే కాదు, మేము తప్ప. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం ఒరిస్సా నుంచి వచ్చిన వాళ్ళు, ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు మేము తప్ప ఇంక ఇక్కడైతే తెలుగు వాళ్ళు ఒక్కడో లేడు. మొత్తానికి ఫుల్గా అయితే సన్ రైజ్ అయిపోయింది. మా వాళ్ళు అయితే మొత్తం షటిల్ తీసి షటిల్ వేయడం మొదలెట్టారనమాట ఫొటోస్ కోసం. ఇప్పుడు కనీసం ప్రతి ఒక్కడు ఒక 100 ఫోటోలు దిగుతాడు, ఒక 4 వీడియోలు చేసుకుంటాడు. యాక్చువల్గా అయితే నాకు వంజంగి కన్నా నాకు ఇదే బాగా నచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి మేము ట్రావెల్ చేస్తున్న టైంలో వంజంగిలో చాలా క్రౌడ్ ఎక్కువైపోయింది ఇప్పుడు. అంటే అసలు చాలా అంటే చాలామంది వచ్చేస్తున్నారు. రావడం తప్పు కాదు, బట్ ఎక్కువ జనాభా ఎక్కువైపోయింది అక్కడ. బట్ ఇక్కడ అలా కాదు, చాలా తక్కువ మంది ఉన్నారు ఇక్కడ. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అయితే ఇంత పైకి అయితే రావట్లేదు, ఆల్మోస్ట్ కిందనే ఉండిపోతున్నారు చాలామంది. కిందనే స్టే చేసి అక్కడే కొంచెం చిల్ అయ్యి వెళ్ళిపోతున్నారు. మరీ ఇంత పైకి వరకు అయితే ఎవరు రావట్లేదు. ఇంకా డిస్టెన్స్ చూసుకుంటే మీకు చూపిస్తాను అసలు ఆ వీడియోలో అసలు ఎంత దూరం ఉంటుంది అనేది. ఫస్ట్ టైం ఎక్కే వాళ్ళకైతే మాత్రం ఇది ఒక పెద్ద అడ్వెంచర్ అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ ఎక్కితే కనుక పర్లేదు, బట్ మాకులా నైట్ టైం ఎక్కితే కనుక వాళ్ళు చాలా కష్టం పైకి ఎక్కడానికి. ఎందుకంటే అసలు ఈ కొండ ఎక్కడానికి మెట్లు ఎటు సైడ్ ఉన్నాయో యాక్చువల్లీ కనపడవు నైట్ టైము. మెట్లు అంటే స్టెప్స్ కింద ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు మేము దిగే అదంతా ఒక స్టెప్స్ రూపంలో ఉంటుంది.
పడతానా?
ఎలా ఉందా? పడుతున్నారు అందరూ. డౌన్ చేసి పాప పైకి లేదు.
రెడీయా?
ఓకే.
1 2 3. అలాగున్నది. ఫుల్ కావాలన్నాకే తీస్తాను.
ఎక్కుతున్నప్పుడు అయితే అందరూ బాగానే ఎక్కేస్తారు కానీ బట్ రిటర్న్ వెళ్తున్నప్పుడు దిగుతున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా దిగాలి.
అటు సైడ్ నుంచి రా, అటు సైడ్ నుంచి.
చూడండి ఇప్పుడు ఇక్కడ స్టెప్స్ కింద ఉన్నాయి చూసారా, ఇది పైకి వెళ్ళేది. అసలు యాక్చువల్గా అయితే ఇలా పైకి వెళ్ళాలి, బట్ మేమైతే ఆ సైడ్ ఉంది చూసారా, డైరెక్ట్ అలా నడుచుకుంటే వెళ్ళిపోయాం. మార్నింగ్ లేచాక మాకు అర్థమైంది అసలు మేము వచ్చిన దారే తప్పు, అసలు యాక్చువల్గా ఇది దారని. బట్ పర్లేదు, ట్రెక్కింగ్ అయితే ఈజీగా చేయొచ్చు. ఇలాగైతే కొంచెం ఈజీగానే ఉంటుంది, సింపుల్గానే ఉంటుంది, ఎవరు కంగారు పడక్కర్లేదు. బట్ దిగుతున్నప్పుడు మాత్రం జాగ్రత్తగా దిగాలి.
ఎంతలా దెంగే బేగా.
నైట్ మేము ఎక్కుతున్నప్పుడు వచ్చిన డిస్టెన్స్ టైం పాటు చూసుకుంటే 2 కిలోమీటర్స్కి మేము ఎక్కిన దారికి 2 అవర్స్ అయిపోయింది. బట్ మేము ఇలా స్టెప్స్ వైగా ఎక్కేస్తే కనుక 1 అవర్లో ఎక్కేచ్చు మ్యాక్సిమం. 1 అవర్ కూడా కాదు, ఇంకా తక్కువలోనే ఇంకా లోపు ఎక్కచ్చు, 1 అవర్ లోపు ఎక్కచ్చు. ఇప్పుడు దిగినప్పుడు అయితే మాకు ఒక 30 మినిట్స్లో దిగిపోయాం మేము కిందకి. చూడండి, నైట్ కరెక్ట్గా మేము కొండ ఎక్కడి నుంచి స్టార్టింగ్ అక్కడే పెట్టాం బైక్స్ ఓ పక్కన. నైట్ టైం వచ్చినట్టయితే మాత్రం ఇవి ఏవి కనబడలేదు అసలు. జస్ట్ ఒక రోడ్ చుట్టూ ఏముంది అసలు అది ఏది కనబడలేదు. ఇప్పుడు చూడాలి అసలు ఈ దారి అనేది ఎలా ఉంటుంది. చూడండి, ఆల్మోస్ట్ మేము కొండ నుంచి చాలా దూరం అయితే వచ్చేసాం. ఇప్పుడు చూసారా కొండ అయితే ఎంత దూరంలో ఉందో. ఇప్పుడు చూడండి అది ఎంత ఎత్తులో కూడా ఉందో. ఇక్కడ మేము వెళ్ళే దారిలోనే ఇక్కడ పారాగ్లైడింగ్ కూడా ఉంది. కాస్ట్ వచ్చి 1000 రూపీస్. పెద్ద డిస్టెన్స్ అయితే ఏం లేదు, ఇటు పక్క నుంచి జస్ట్ అటు పక్కకు తీసుకెళ్తున్నారు అంతే. సో ఫైనల్లీ Deomali అయితే అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి చిత్రకూట బయలుదేరుతున్నాం. Deomali నుంచి చిత్రకూట కరెక్ట్గా 220 కిలోమీటర్స్ అయితే ఉంది. ప్రజెంట్ టైం వచ్చి 11 అయిపోయింది. నైట్ నుంచి ఎవరు సరిగ్గా తెలియదు. ఇప్పుడు కిందకి వెళ్ళి ఏదైనా మంచి దాబా చూసుకొని లంచ్ తినేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతాం. మేము కిందకు వచ్చేటప్పటికి 12:30 1 అయిపోయింది. ఒక 30 కిలోమీటర్స్ ట్రావెల్ చేసిన తర్వాత మళ్ళీ ఫుల్ ట్యాంక్ చేయించుకొని ఒక ఊర్లో ఒక దాబా దగ్గర ఆగాం. నైట్ నుంచి పెద్దగా ఎవరో తెలియదు, ఆకలి అయితే ప్రతి ఒక్కరికి దంచేస్తుంది. సో అందుకని ప్రతి ఒక్కరం బిర్యానీ తిందామని డిసైడ్ అయ్యాం. ఇక్కడ బిర్యానీ ప్లేట్ వచ్చి 110 రూపాయలు. అదే మన సైడ్ అయితే ఒక 140 150 రూపాయలు ఉంటుంది. లంచ్ చేసాక మళ్ళీ మేము స్టార్ట్ అయ్యాం. ఆల్మోస్ట్ ఒక 120 130 కిలోమీటర్స్ అయితే కవర్ చేసేసాం. ఇంకా ఒక 70 కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి చిత్రకూట. టైం వచ్చి 4 అయిపోయింది. ఆన్లైన్లో చిత్రకూటలో రూమ్స్ చూస్తుంటే రేట్లు అయితే పగిలిపోతున్నాయి. అందుకని దాని వెనకాల ఉన్న జగదల్పూర్లో అయితే ఇవాళ నైట్ స్టే చేద్దాం అనుకుంటున్నాం. అక్కడైతే కొంచెం ప్రైజెస్ తక్కువగా ఉన్నాయి. జగదల్పూర్ నుంచి చిత్రకూట ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట డిస్టెన్స్. ఇవాళ నైట్కి జగదల్పూర్లో స్టే చేసి ఎర్లీ మార్నింగ్ చిత్రకూటకి స్టార్ట్ అవుతాం. సో ఇప్పుడు మేము ఉన్న చోటు నుంచి జగదల్పూర్కి ఒక 35 కిలోమీటర్స్ ఉంది. మొత్తానికి అయితే జగదల్పూర్ రీచ్ అయ్యాం.
రెండు రూములు తీసుకున్నాం. ఈచ్ రూమ్ వచ్చి 800. రూమ్కి 4 మెంబర్స్ పట్టినా ప్రతి ఒక్కరికి 200 రూపీస్ అయింది. అదే ఆన్లైన్లో చిత్రకూటాన్ని సెర్చ్ చేసి చూస్తే అక్కడ 2000 అయితే చూపిస్తుంది ప్రైస్ రూమ్ వచ్చి. అదే ఇక్కడైతే 800 చూపిస్తుంది ప్రతి రూము. ఇవాళ నైట్కి జగదల్పూర్లో స్టే చేసి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతాం. సో డే 3 ఇవాళ ఎలా గడిచిపోయింది. ఎప్పటి నుంచో Deomali వెళ్దాం అనుకుంటున్నాను, అది ఇవాళ అయిపోయింది. ఇవాళ అంతా బాగానే జరిగింది. సో ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్.